గ్రీన్‌ల్యాండ్‌ను ఎలాగైనా స్వాధీనం చేసుకుంటాం వెల్లడించిన ట్రంప్. గ్రీన్‌ల్యాండ్‌ను ఎలాగైనా స్వాధీనం చేసుకుంటామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. అక్కడికి ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా ఈ విషయంలో ముందడుగు వేస్తామని స్పష్టం చేశారు. లేని పక్షంలో ఆ ప్రాంతాన్ని రష్యా లేదా చైనా స్వాధీనం చేసుకుంటాయని ఆరోపించారు. రష్యా, చైనాలు తమ పొరుగు దేశాలుగా ఉండటాన్ని ఏమాత్రం కోరుకోవడం లేదని వైట్ హౌస్లో మీడియా ముందు వ్యాఖ్యానించారు. చర్చల ద్వారా గ్రీన్‌ల్యాండ్‌ను పొందాలని తాము అనుకున్నామని, కానీ అది సాధ్యం కాకపోవడంతో కఠిన మార్గాలను అనుసరించాల్సి వస్తుందనేసి ట్రంప్ వెల్లడించారు. గ్రీన్‌ల్యాండ్ చుట్టూ ఉన్న జలాల్లో ఇప్పటికే చైనా, రష్యా తమ నౌకలను మోహరించి ఉన్నాయని, అమెరికా గ్రీన్‌ల్యాండ్‌ను స్వాధీనం చేసుకోకపోతే ఆ పని రష్యా, చైనాలు చేస్తాయని ట్రంప్ పేర్కొన్నారు. అందువల్లే గ్రీన్‌ల్యాండ్‌ను స్వాధీనం చేసుకోవడానికి కఠిన మార్గాలను ఎంచుకోవడానికి కూడా తాము సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. అమెరికాకు గ్రీన్‌ల్యాండ్ వ్యూహాత్మకంగా, రక్షణ పరంగా కీలకమైన భూభాగమని ట్రంప్ పునరుద్ఘాటించారు. ఆర్కిటిక్ ప్రాంతంలో ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి దానిపై నియంత్రణ అవసరమన్నారు. దీనిపై చర్చలు జరిపేందుకు వచ్చే వారం గ్రీన్‌ల్యాండ్, డెన్మార్క్ నేతలతో అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో భేటీ అవుతారని ట్రంప్ తెలిపారు. వెనిజులా నుంచి సేకరించిన చమురు నుంచి వచ్చే ఆదాయం వల్ల వెనిజులా ప్రజలతో పాటు అమెరికా ప్రజలు ప్రయోజనం పొందుతారని ట్రంప్ పేర్కొన్నారు. అక్కడ ఉన్న పెట్రోలియం నిల్వలను వెలికి తీయడానికి ముందుకు రావాలని అమెరికాలోని చమురు పరిశ్రమల యజమానులకు ట్రంప్ పిలుపునిచ్చారు. తాము చేపట్టిన ఈ చర్యల వల్ల ఇంధనోత్పత్తి పెరుగుతుందని, చమురు ధరలు తగ్గుతాయని ట్రంప్ పేర్కొన్నారు. చమురు కంపెనీలతోనూ ట్రంప్ సమావేశమయ్యారు. దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతుంది.